నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఎంతమంది అయితే చిత్తశుద్ధితో యేసు ప్రభు మీద నమ్మకం ఉంచారో, అంటే ఆయన మీ పాపముల కోసం ఆయన సిలువలో చనిపోయాడని చెప్పి ఎంతమంది అయితే మనస్ఫూర్తిగా నమ్ముతారో వారి పాపాల్ని దేవుడు పుస్తకంలో నుంచి కొట్టివేసి వాళ్ళని నీతిమంతులుగా తీర్చాడు అని చెప్పి బైబిల్ చెప్తుంది. నీ అభిప్రాయం కాదది, నీ ఆలోచన కాదది, అది దేవుడు రాసినటువంటి శాసనం. యేసు ప్రభు మీద నీ విశ్వాసం ఉంచితే నీ పాపాలు క్షమించబడ్డాయి. ఇప్పటికే కాదు, ఈ రోజుకే కాదు, భవిష్యత్తులో కాదు, మొత్తానికి క్షమించబడి నువ్వు నిత్య జీవంలోనికి నువ్వు ప్రవేశించావు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచితే. ఎందుకు ఆ విషయంలో నువ్వు సందేహిస్తున్నావు? మీలో పరిశుద్ధాత్మ నివాసము చేస్తూ ఉన్నాడు. ఎంతమంది అయితే ఆయన నామంలో విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ కూడా దేవుడు పరిశుద్ధాత్మ అను వరమును అనుగ్రహించును. ఎక్కడ రాయబడింది? అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో పేతురు అక్కడ ఉండేటటువంటి జనంతో మాట్లాడుతూ ఎంతమంది అయితే ఆయన మీద విశ్వాసం ఉంచుతారో, పాప క్షమాపణ కోసం యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల మీద విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ కూడా దేవుడు ఒక వరము ఇస్తూ ఉన్నాడు. ఏంటా వరమేంటి? పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము. అది బహుమానం కాదు. బహుమానం అంటే నువ్వు కష్టపడతావు, ఒక పోటీ పందెంలో నువ్వు పాలు పండుకుంటావు, గెలుస్తావు, అప్పుడు నీకు బహుమానం వస్తుంది. కానీ ఉచితంగా నీకు ఇచ్చారనుకో, దాన్ని ఏమంటామండి? వరము అంటాం. అదేవిధంగా దేవుడు నువ్వు ఏమి కష్టపడకపోయినా, నీ ఉపవాసాన్ని బట్టి కాదు, నువ్వు పలానా చర్చికి పోతున్నావని కాదు, లేదంటే మీ తాతోళ్ళు మీ అమ్మోళ్ళు చర్చికి వెళ్ళేటటువంటి క్రైస్తవులని కాదు, కేవలం నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచావు కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మని నీ హృదయంలోనికి పంపి నీలో నివాసం ఉండేటట్లు చేస్తూ ఉన్నాడు. అది వరం. అది ఎంతమంది దేవుడు కృపాసనం దగ్గరికి వెళ్ళి నాయనా తండ్రి అని చెప్పి ఆయన మొహంలోనికి చూసి మొరపెట్టి, లేదంటే అడిగి, లేదంటే ధైర్యంతో నాకు ఇది కావాలి, నేను ఈ కష్టంలో ఉన్నాను చెప్పేటటువంటి ధైర్యం ఎవరికుంది? కేవలం పిల్లలకి మాత్రమే ఉంటుంది. పిల్లలకి మాత్రమే ఉంటుంది, బయట వాళ్ళకు ఉండదు. బయట వాళ్ళు భయపడతారు. ఆ పరిశుద్ధాత్మ అనే వరమును యేసు ప్రభువులో దేవుడు నీకు ఇచ్చాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి వరాలన్నిటికంటే కూడా, అన్ని వరాల కంటే కూడా అత్యంత విలువైనటువంటిది, అత్యంత ప్రశస్తమైనటువంటిది, మనము విలువ కట్టలేనటువంటిది, మనము ఊహించినటువంటిది, మన ఊహలకు అందనటువంటి వరం అది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో పెట్టాడు. రక్షణలో అది ఒక భాగం.
నువ్వు పరిశుద్ధాత్మని యేసు ప్రభు మీద విశ్వాసం ఉంటే పరిశుద్ధాత్మని పొందుకని నువ్వు ఉన్నావు. నువ్వు ఆయన కోసం వేచి ఉండాల్సినటువంటి అవసరం లేదు. నూతన నిబంధనలో, లేదంటే నా మాటల్లో యేసు ప్రభు యొక్క మరణ శాసనంలో, లేదంటే ఇంకా తిప్పి చెప్పి యేసు ప్రభు యొక్క వీలునామాలో ఆయన రాసినటువంటిది తన పిల్లలకి ఏంటంటే, నా నామం మీద ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతారో, నా మరణ పునరుద్ధాల మీద ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతారో ఆయన వీలునామాలో వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మని పొందుకోవాలని చెప్పి రాసి చనిపోయాడు. వీలునామా అనేటటువంటిది రాసినటువంటి వ్యక్తి చనిపోతే తప్ప ఉనికిలోనికి రాదు. మీకు తెలిసి ఉంటుంది కదా. వీలునామా అంటే అర్థమేంటి? రాసినటువంటి వ్యక్తి పిల్లలకి వదిలిపోయి ఆయన చనిపోయిన తర్వాత పిల్లలకి లభిస్తుంది. యేసు ప్రభు వీలునామా రాశాడు. చూడండి, వీలునామా అనేటప్పుడు నేను మాటలకి మీకు అర్థమయ్యేదానికి చెప్తున్నా. మరణశాస్త్రం అని చెప్పి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఉంది. మరణశాస్త్రం అంటే వీలునామా. ఆ వీలునామాలో ఆయన నీకు వదిలినటువంటి ఆస్తి పరిశుద్ధాత్మ. అది నువ్వు అంత నిర్లక్ష్యంగా నీ తండ్రి ఇచ్చినటువంటి ఆస్తి, నీ తండ్రి ఇచ్చినటువంటి స్వాస్థ్యము నువ్వు దాన్ని పొందుకోకుండా, లేదంటే దాన్ని అనుభవించకుండా, దాంట్లో దీవెనలు అనుభవించకుండా ఇంతకాలం నువ్వు నిర్లక్ష్యంగా బ్రతుకుతున్నావంటే తప్పు నీదా లేదంటే తండ్రిదా? అన్ని దీవెనలు ఆ పరిశుద్ధాత్మలో పెట్టాడండి దేవుడు. అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆశీర్వచనము క్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగు నిమిత్తము క్రీస్తు మన కొరకు శాపమై ఆయన గవిని వెలుపల చనిపోయాడు. నీ శాపాన్ని క్రీస్తు మోసాడు. ఇక నువ్వు శపించబడినటువంటి దానివి కాదు. ఇక నువ్వు శపించబడినటువంటి వాడివి కాదు. దేవుని యందు నువ్వు ఆశీర్వదించబడినటువంటి వాడవు. దేవుని యందు నువ్వు దీవించబడినటువంటి వాడవు. నువ్వు దేవునికి సమీపస్తుడై ఉన్నావు. నువ్వు దేవుని చేత ఎరుగబడినటువంటి వాడవై ఉన్నావు. దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశంలో నుంచి ఎందుకు బయటికి తీసుకొని వచ్చాడు అని చెప్పి ప్రశ్నిస్తే ఏమని చెప్పి సమాధానం చెప్తారు చెప్పండి? వాగ్దానం చేసిన కనాను దేశానికి తీసుకెళ్లేదానికి ఆయన బయటికి తీసుకొని వచ్చాడు. విషయం ఏమిటి అంటే అండి, దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను దేశంలోకి తీసుకెళ్లేదానికి ఒక ఆలోచన, ఉద్దేశం ఉంది. కానీ ప్రథమ ఉద్దేశము, మొట్టమొదటి ఉద్దేశము, ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే ఏమిటంటే దేవుడు వారితో కలిసి నివసించాలి అని చెప్పి దిగొచ్చేదానికి వచ్చాడు. దేవుడు వారితో కలిసి నివసించేదానికి వారిని ఆ దాసత్వంలోంచి బయటకు తీసుకొని వచ్చాడు. సీనాయి పర్వతం మీద నిబంధన జరిగిన తర్వాత దేవుడు వాళ్ళతో నివాసము ప్రారంభించాడు. ఏం చేయడం ప్రారంభించాడు? నివాసము ప్రారంభించాడు. ఏ విధంగా?
ఆయన ప్రత్యక్ష గుడారము అక్కడ ఏర్పాటు చేసుకుని తన జనుల మధ్య ఆయన నివాసం చేయడం ప్రారంభించాడు. నిన్ను యేసు ప్రభువు పాపంలో నుంచి, లోకంలో నుంచి, అంధకార సంబంధం నుంచి, అధికారంలో నుంచి నిన్ను ఎందుకు విడిపించాడంటే నీతోటి ఆయన నివాసము చేసేదానికి ఆయన నిన్ను విడిపించుకొని వచ్చాడు. ఆ నివాసం ఏ విధంగా చేస్తున్నాడంటే పరిశుద్ధాత్మను నీలో కుమ్మరించడం వలన, పరిశుద్ధాత్మను నీలో పెట్టడము వలన నిన్ను ఆయనకి నివాస స్థలముగా మార్చుకున్నాడు. నువ్వు దేవుని యొక్క నివాస స్థలము, నువ్వు దేవుని యొక్క నివాస స్థలము. You are the temple of God. ఇటుకలు కాదు, గోడలు కాదు, స్తంభాలు కాదు, బంగారు వెండి కాదు, నువ్వే దేవుని యొక్క నివాస స్థలము. దేవుడు నీలో నివసిస్తూ ఉన్నాడు. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీలో నివాసము చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది. రెండు విషయాలు చెప్తానండి. యేసు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు ఆయన యొక్క మరణ శాస్త్రంలో, నేను ఈ మరణ శాస్త్రము వీలునామా అనేటటువంటి పదాన్ని నేను ఉపయోగించుకున్నాను. ఎందుకంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఆ రచయిత ఆ పదాలను ఉపయోగిస్తాడు, మరణశాస్త్రము మరణశాస్త్రం అని. నేను ఆ పదాన్ని ఉపయోగించుకొని, మరణశాస్త్రం అంటే తెలుగులో ఇంకొక పర్యాయ పదము వీలునామా. ఆ వీలునామాలో దేవుడు నీకు రాసినటువంటి ఆ వీలు, యేసు ప్రభు రాసినటువంటి వీలునామాలో ఆయన శరీరం మీద పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది. వీలునామాలో భాగం. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి నీకు స్వస్థత కోసం ప్రార్థన చేసేటప్పుడు దేవుడి దగ్గర ఆయన వీలునామాలో, ఆయన మరణ శాస్త్రంలో ఉండేటటువంటి అంశాన్ని ఆయనకు గుర్తుకు చేయి. నీ వీలునామాలో నాకుంది. సాతాను వచ్చి ఇది నీకు జరగదు, నువ్వు దీనికి అర్హుడు కావు అని చెప్పి ఆ వాగ్దానాన్ని కబ్జా చేసినప్పుడు సాతాను, నువ్వు నీకు చెందినటువంటి ఆ వాగ్దానాన్ని వారి దగ్గర నుంచి లాక్కొని దేవుడి దగ్గర స్వస్థత పొందేదానికి వీలునామాలో నీకు సదుపాయం కల్పించబడింది. ఇంకొక రెండో విషయం చెప్పేసి నేను ముందుకు పోతానండి. ఈ మణికట్టు మీద వాపు వచ్చింది. ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఏదన్నా చెయ్యి బెణికిందేమో అనుకున్నాను. భుజం మీద వాపు వచ్చింది, ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఇంకేదైనా చెయ్యి బెణికిందేమో అని అనుకున్నా. తర్వాత వచ్చి కాళ్ళ దగ్గర నొప్పులు వస్తున్నాయి, భుజాల దగ్గర నొప్పులు వస్తున్నాయి. అది కొంతకాలం కొనసాగిన తర్వాత నేనేం చేశానంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళా హైదరాబాద్లో. డాక్టర్ గారు చాలా పరీక్షలు రాశారు.
ఎలక్ట్రిసిటీ కండక్ట్ అవుతుందా లేదా చెక్ చేశారు. అనేక రకాలైన పరీక్షలు రాసి తేల్చింది ఏంటి అంటే ఆర్థరైటిస్ అన్నారు. అంటే ఆ తెలుగులో కీళ్ళ వాతమో కీళ్ళ రోగమో ఏదో, ఆ వాపు ఎముకలు వాయడం అనేటటువంటిది అదే ఒక రకమైనటువంటి రోగం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన పెద్ద లిస్టు మందులు ఇచ్చాడు. మందులు ఇచ్చి ఆ మందులు తెచ్చుకున్నాను. మందుల్ని తెచ్చుకొని ఆ మందులు మింగిన తర్వాత దాని యొక్క ఫలితం ఎట్లుందంటే అండి, నాకు విపరీతంగా ఆకలేస్తుంది. నేను సాధారణంగా నాన్ వెజిటేరియన్ అనేటటువంటి చాలా తక్కువ తింటా తింటా కానీ చాలా తక్కువ తింటా. ఈ మందులు వాడడం మొదలు పెట్టి ఆకలి పెరిగిపోతుంది విపరీతంగా. ఏదంటే నాన్ వెజ్ ప్రతి ఒక్కటి తినేస్తున్నా. ఎందుకు ఇంత ఆకలి నాకు పెరిగిపోయింది, ఈ తినడం ఏంది అని చెప్పి నాకు అర్థం కాలే. ఈ నుదుటి మీద అంతా కూడా నలుపు వచ్చేస్తుంది, ఎందుకు వచ్చిందో అర్థం కాలే. మందులు వాడుతున్నా, సో మందులు ఎఫెక్ట్ అని ఏం చేశానంటే అండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, అయిపోయింది. ఆయన ఇవ్వాల్సింది ఇచ్చేసాడు, వాళ్ళు చేయాల్సింది చేసేసారు. పోయి తలుపులేసి కొద్ది దినాలు యేసు ప్రభు దగ్గర మొరపెట్టానండి. మొరపెట్టి, ఇది నువ్వు తీసేయకపోతే నాకు ఇంకా దిక్కు లేదు, నువ్వే నాకు దిక్కు, ఈ రోగము తీసేయి, నా వల్ల కాదు, నేను ఇంకా చాలా చిన్న వయసులో ఉన్నా, కీళ్ళవాతంతో ఆర్థరైటిస్ తోటి కీళ్ళ రోగంతో బాధపడేటటువంటి వయసు కాదు ఇది, ఏదో ముసలోళ్ళు అయిపోయిన తర్వాత అనుకుంటే అనుకుంటే అనుకోవచ్చేమో ఇప్పుడు అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి చాలా అంటే చాలా గట్టిగా ప్రార్థన చేశా. కొన్ని దినాలు ప్రార్థన చేశా. అయితే మరి ఎందుకు చేశానో, మందులు తినడం ఆపేశా. మందులు తినడం ఆపేశా. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. కొన్ని దినాల తర్వాత వాపులు తగ్గిపోయినాయి, ఆకలి నార్మల్కి వచ్చేసింది, ఈ తల మీద ఉండే నుదుటి మీద ఉండేటటువంటి ఆ నలుపు అంతా కూడా తగ్గిపోయింది. తిరిగి ఈ దినము వరకు దాని యొక్క ఏమంటారు అచూకి కానీ దాని యొక్క ఏమంటారు దాని యొక్క అడ్రస్ లేదు నా శరీరంలో. మొత్తం కంప్లీట్గా దేవుడు తీసేసాడండి. కీళ్ళవాతమా ఏమంటారు దాన్ని, ఆ రోగం అనేటటువంటిది. ఎందుకు చెప్తున్నా కానీ ఈ రెండు నేను మీకు ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, యేసు ప్రభు యొక్క మరణములో కేవలము పాప క్షమాపణ మాత్రమే కాదు, దేవుడు నీ శరీరానికి స్వస్థత కలిగజేసేదానికి సదుపాయాన్ని ఏర్పాటును కూడా చేశాడు. అది నువ్వు నమ్మకపోతే అది నీ ఇష్టం. ఎవడు నిన్ను బలవంతంగా నమ్మమని చెప్పి చెప్పడంలే, బైబిల్లో రాసింది నేను చెప్తున్నా. కొంతమంది నమ్మరు, స్వస్థత లేవు అని చెప్పి కొంతమంది వాదించేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఉంటే ఉండొచ్చు, వాళ్ళతో నేను ఏమి వాళ్ళతోటి నేనేమి పెట్టుకోవడం లేదు, నాకేం ప్రాబ్లం లేదు, ఉండేటటువంటి నేను చెప్తాను. ఈ విధంగా జరిగిందండి.
యేసు ప్రభువులో స్వస్థతకి దేవుడు సదుపాయం చేస్తాడు. నీ మానసిక స్వస్థత, నీ మెంటల్ డిప్రెషన్, మానసికంగా చాలామంది కృంగిపోతారు. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ఇంట్లో పరిస్థితులు, బయట పరిస్థితులు, అన్ని రకాలుగా మానసికంగా కృంగిపోతారు. దేవుడు పిల్లలు అటువంటి మానసిక కృంగుదలకి పోయేటటువంటి దానికి దేవుడికి ఇష్టం ఏ మాత్రం కూడా లేదండి. నువ్వు దేవుడి బిడ్డవైతే, దేవుని కుమార్తెవైతే, దేవుని కుమారుడవైతే ఆ విధంగా మానసికంగా కృంగిపోవడం అనేటటువంటి దేవుడికి సుతారము ఇష్టము లేదు. దేవుడు నిన్ను స్వస్థపరిచేటటువంటి దేవుడు. యేసుని నీకు నాకు కరుణాధారముగా ఎందుకు బయలుపరిచాడు అంటే నీ జీవితంలో ఇన్ని దీవెనలను తీసుకొచ్చేదానికి ఆయన కరుణాధారముగా బయలుపరిచాడు. నేను బయట ఊరిలో ఉన్నానండి. బయట ఊర్లో అంటే వేరే ఊర్లో, వేరే స్టేట్లో ఉన్నాను. మూడో తేదీ నేను హైదరాబాద్కి వచ్చాను. నాకు చాలా సన్నిహితమైనటువంటి బంధువు ఒకరు, మధ్య వయస్సు ఒక వ్యక్తి మా ఇంటికి వచ్చాడు. చాలా దగ్గర బంధువు, సన్నిహితమైనటువంటి వ్యక్తి, వస్తూ పోతూ ఉండేటటువంటి వ్యక్తి. ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను లేను, నేను మూడో తేదీ వచ్చా, నాలుగో తేదీ పొద్దున్నే పదకొండు గంటలకి సామాన్ తెచ్చుకునే దానికి బయటికి పోయా. ఈ లోపల ఈ వ్యక్తి వచ్చాడు, వచ్చి కూర్చున్నాడు. ఇంట్లో వాళ్ళు ఏదో కాఫీనో ఏదో టీ ఇచ్చినారు, పట్టుకున్నాడు. చేతిలో కాఫీ కప్పు పట్టుకున్నటువంటి వ్యక్తి పట్టుకున్నట్టు వాడుగానే ఉన్నట్టు ఉండి ఆ విధంగానే కూలిపోయాడు. కూలిపోయాడు. ఎందుకు కూలిపోయాడు అనేటటువంటి ఇందో వాళ్ళకి అర్థం కాలే. తట్టి లేపుతుంటే స్పృహ లేదు. ఎట్లా వచ్చి ఎట్లా కూర్చున్నాడో అట్నే క్రింద పడిపోయాడు, సోఫాలో అడ్డంగా పడిపోయాడు. ఎందుకు పడిపోయాడో అర్థం కాలే. వెంట వెంటనే మా ఇంటికి అపోలో హాస్పిటల్స్, సికింద్రాబాద్లో అపోలో హాస్పిటల్స్ అనేటటువంటిది ఒక మూడు నిమిషాలు మాత్రమే అంత దగ్గర అపోలో హాస్పిటల్లో. ఆ పడిపోయినటువంటి వ్యక్తిని నేను పేర్లు చెప్పడం లేదండి, ఎందుకంటే I want to protect the identity of that close relative. ఆ వ్యక్తి యొక్క పేరు నేను ప్రొటెక్ట్. పడిపోయాడు. వెంటనే అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. వెంటనే అపోలో హాస్పిటల్కి తీసుకెళ్తే ఎమర్జెన్సీ రూమ్లో పెట్టారు. ఎమర్జెన్సీ రూమ్లో పెడితే అండి, చూడంగానే అక్కడ ఉండేటటువంటి చాలామంది ఉంటారు డాక్టర్లు ఎమర్జెన్సీ రూమ్లో, ఎమర్జెన్సీలో తీసుకొచ్చిన దానికి పెడితే వాళ్ళు ఏమన్నారంటే, చూడంగానే ఆ ఫేస్ని తర్వాత వచ్చి పరిస్థితిని అంతా చూడంగానే చాలా చాలా సీరియస్ అని చెప్పి వెంటనే పడుకోబెట్టి ఇంజక్షన్లు గింజక్షన్లు ఏదో చేశారు. ఇమ్మీడియట్గా ఐసీయూకి మార్చేశారు. మార్చేస్తే డాక్టర్లు వచ్చారు, అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన తర్వాత వాళ్ళు ఆ యాంజియోగ్రామ్ అవన్నీ పెట్టి వాళ్ళు చూపించినటువంటి చెప్పినటువంటి విషయం ఏంటంటే, నాలుగు బ్లాక్లు హార్ట్లో. ఏంటండి గుండెల్లో నాలుగు బ్లాక్స్ అంటే మీకు తెలిసి ఉంటుంది కదా, అంటే మూసుకుపోయి ఉంటాయి, రక్తం ప్రవహించేది మూసి నాలుగు బ్లాకులు, ఒకటి పూర్తిగా మూసుకుపోయింది, మూడు సగం సగము ఇంకా ఎక్కువ మూసుకుపోయినాయి. బ్రతికేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ, అంత క్రిటికల్ కండిషన్. బెడ్ మీద పడుకోబెట్టారు వాళ్ళు. ఇంకా ఏదో చేస్తారు కదండి, అది పెట్టి ఆ గుండెల మీద పెట్టి ఆ ఎలక్ట్రిక్ షాక్ లాంటిది ఏదో పెడతారు, దాన్ని ఏమంటారంటే సిపిఆర్ ఏదో అంటారు. అది పెట్టి కొడుతున్నారు. మనిషిలో ఏమీ చలనం లేదు. వాళ్ళు చేస్తున్నారు, డాక్టర్లు నర్సులు అందరూ చుట్టూ ఉన్నారు. అంటే ఆయన ఇంటికి వచ్చిన తర్వాత చెప్పినటువంటి మాటలు ఇవి. ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు సిపిఆర్ చేసేటప్పుడే ఆ ఎలక్ట్రిక్ షాకు అవన్నీ పెట్టి హార్ట్ని పంప్ చేసేటప్పుడే ఆయన శరీరంలో నుంచి, అంటే నేను అర్థమయ్యేదానికి చెప్తున్నా, ఆయన యొక్క ప్రాణము బయటకు వచ్చింది. రూమ్లో పైకి పోయాడు, కింద శరీరం కనిపిస్తుంది. హాస్పిటల్ బెడ్ చుట్టూ కూడా నర్సులు డాక్టర్లు ఆయన శరీరం మీద పనిచేస్తూ ఉన్నారు. షాక్ ఇస్తున్నారు, కొంతమంది కదిలిస్తున్నారు, కొంతమంది పుష్ చేస్తున్నారు, అంత చూస్తున్నారు. ఈ వ్యక్తి శరీరం ప్రాణము బయటికి వెళ్ళిపోయి పై నుంచి చూస్తూ ఉన్నాడు. చూసి ఇదంతా చూస్తూ ఉన్నాడు. అది పెట్టి షాక్ కొడుతున్నా కూడా పైన ఉండేటటువంటి ఈ వ్యక్తికి ఏం షాక్ కలగటం లే. ఎంత పుష్ అంటే శరీరం మీద ఎంత ఒత్తిడి పెట్టినా ఈ మనిషికి తగలడం లే. అర్థమైంది ఏంటి అంటే, నేను నా శరీరాన్ని విడిచిపెట్టేశాను, అయిపోయింది. కొద్దిసేపటికి అర్థమైంది. అంటే ఏమని అర్థమైంది? చనిపోయాను అర్థమైందండి. It took some time. కొద్దిసేపు ప్రాణం బయటకు, ఆత్మ బయటకు వచ్చేసింది. కొద్దిసేపటికి ఈ బయటకు వచ్చినటువంటి ఈ వ్యక్తి, ఆ ఆత్మ ప్రయాణం చేయడం ప్రారంభించింది. ఫస్ట్ ఇది చెప్పాల, మీతో చెప్పాలని చెప్పి చెప్తున్నా. జనరల్గా నేను ఇటువంటి విషయాలు మా అంత తొందరగా పంచుకోను పబ్లిక్లో. ఫస్ట్ ఎక్కడికి పోయాడంటే అండి, ఎటువంటి ప్రదేశానికి పోయాడంటే, ఆ ప్రదేశం అంతా కూడా శరీరమేమో హాస్పిటల్లో ఉందండి, అపోలో హాస్పిటల్లో ఉంది, బెడ్ మీద ఉంది, డాక్టర్లు పనిచేస్తున్నారు. ఈ ఆత్మ లేదంటే ఈయన ప్రాణము ఎక్కడికి పోయిందంటే, ఒక ఎర్రటి కొండలు, ఏ మాత్రం కూడా వాటిల్లో పచ్చదనం కానీ జీవం కానీ ఏమీ లేదు. ఆకుపచ్చటి ద్రవ రూపము, అసహ్యంగా రోతగా కనిపించేటటువంటి ద్రవ పదార్థం లాంటిది ఆ కొండల మీద ఉంది. ఆ కొండల దగ్గర నుంచి ఈ మనిషి మీదకి వేడి అనేటటువంటిది, సెగ, ఎంత సెగ ఎంత వేడి వస్తుందంటే తల మీద ఉండేటటువంటి వెంట్రుకలు కాలిపోతాయేమో అన్నటువంటి భయం వేసిందండి. ఆయన మాటల్లో చెప్తున్నా నేను. నేను ఎవరో దూరంగా ఉన్నటువంటి వ్యక్తిని గురించి లేదంటే ఎక్కడో ఉన్నటువంటి దాని గురించి చెప్తున్నా, అందుకని చెప్తున్నా. నా సన్నిహిత బంధువుల్లో ఒకరు, రోజు చూసేటటువంటి వాళ్ళు, మాట్లాడేటటువంటి వాళ్ళు, నవ్వుకునే ఆ వ్యక్తిని గురించి చెప్తాను. ఆ సెగ అంత వేడిగా ఉందంట. అంటే అక్కడ నిలవడం అనేటటువంటిది, దాన్ని ఆ సెగను భరించడం అనేటటువంటిది కష్టమైపోతుంది. ఒకటి అర్థమైందంటే ఈయనకి, ఆ పరిస్థితుల్లో ఆ వేడి, ఆ కొండలు ఏమాత్రం కూడా ఆదరణ కానీ క్షేమం కానీ మంచి కానీ ఏమీ లేదు అక్కడ. There was no feeling of goodness, కొంచెం కూడా క్షేమం లేదు. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఈయన దేవుడితోటి మాట్లాడడం ప్రారంభించాడు. ఏమని చెప్పి మాట్లాడడం ప్రారంభించాడంటే, దేవా ఇంకా నా పని అయిపోయినట్టేనా, నేను ఇక్కడ ఉండిపోతానా, నువ్వు నన్ను క్షమించి నాకు సహాయం చేయి. ఏం అడగాలో కూడా తెలియలేదంట. కానీ ఒక్క మాట మాత్రం అడిగాడంట దేవుణ్ణి. ఏంటి అంటే, నన్ను క్షమించి నన్ను కనికరించు అని చెప్పి. ఎప్పుడైతే ఆ పదము నన్ను క్షమించు దేవా అనేటటువంటి పదము ఆయన నోట్లో నుంచో లేదంటే హృదయంలో నుంచో ఆత్మలో నుంచో బయటకు వచ్చిందో, సడన్గా ఆ ప్రదేశం నుంచి ఆయన డ్రిఫ్ట్ అవుతూ లేదంటే ఇంకొక ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఆ ప్రదేశము పచ్చటి గడ్డితో ఉంది. పచ్చటి గడ్డి, గడ్డి అంతా కూడా జీవంతో నింపబడింది, వెలుగుంది. ఆ వెలుగు బాధ పెట్టడం లేదు, కానీ ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని కలిగజేస్తుంది. ఆ గడ్డి మీద అడుగు పెట్టినప్పుడు ఎక్కడ లేనటువంటి ఉత్సాహము, శక్తి, బలము నింపబడి ఆ ఆనందంగా పరిగెత్తుకుంటూ పోతూ ఉన్నాడు. ఒకటి మొట్టమొదటి స్థలము నరకం, that is called hell. రెండో ప్రదేశము దేవుడు ఆ మనిషికి ఆయనకి కొద్ది భాగము మాత్రం చూపించాడు, అంతా చూపించలే. He did not meet Jesus Christ, ఏం చూపించలే. కానీ ఆ పరలోకంలో ఒక చిన్న భాగం మాత్రం చూపించాడు ఆ వ్యక్తికి. అంత సంతోషం ఉందంట. ఆ పచ్చ గడ్డి కూడా జీవంతో నింపబడింది. ఆ వెలుగులో అంత జీవం ఉంది, ఆ వెలుగులో అంత సంతోషం ఉంది. ఆ తర్వాత ఒక్కసారి మళ్ళీ కిందకి తీసుకొని శరీరంలోనికి ప్రవేశించాడు. అప్పుడు లైఫ్ వచ్చింది. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చారు, స్టంట్లు వేశారు, బ్రతికాడు, మళ్ళీ ఇంటికి వచ్చాడు, మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నోటితో చెప్పినటువంటి సాక్ష్యం. ఎప్పుడు ఈ రోజు ఏంటంటే పదో తేదీ జరిగింది. ఎప్పుడు? నాలుగో తేదీ. ఆయన నాకు చెప్పింది రెండు రోజుల క్రితం.
ఎక్కడో విషయం కాదు. ఇప్పుడు నేను మీ దృష్టికి ఒక చిన్న పదాన్ని తీసుకొని వస్తా. ఏంటి అంటేనండి, ఈ అనుభవం కలిగినటువంటి వ్యక్తి ప్రతి ఆదివారం, దాదాపుగా ప్రతి ఆదివారం కాకపోయినా ప్రతి ఆదివారము సంఘానికి వెళ్ళేటటువంటి వ్యక్తి, ఆదివారము చర్చికి వెళ్ళేటటువంటి వ్యక్తి. రెండు, ఏ పాస్టర్ బాగా చెప్తాడు, ఏ పాస్టర్ బాగా చెప్పడు, బాగా విశ్లేషించి చెప్పేటటువంటి వ్యక్తి, చందా కానుకలు ఇచ్చేటటువంటి వ్యక్తి, ప్రార్థన చేస్తున్నాను అని అనుకునేటటువంటి వ్యక్తి, భార్య విశ్వాసి, తల్లి విశ్వాసి, తండ్రి విశ్వాసి. మొట్టమొదటగా ఎక్కడికి వెళ్ళాడండి? నరకము అనేటటువంటి ప్రదేశంలోనికి అడుగుపెట్టాడు. అప్పుడు దాకా ఏమనుకున్నాడు? నేను క్రైస్తవుణ్ణి అనుకున్నాడు. నేను క్రైస్తవుణ్ణి అనుకున్నాడు. ఎందుకు? నేను ప్రతి ఆదివారము చర్చికి పోతున్నాను కదా. చర్చికి పోవడంలో తప్పు లేదు, చర్చికి పోవడంలో తప్పు లేదు. కానీ పోతున్నాను కాబట్టి, చందా కానుక ఇస్తున్నాను కాబట్టి, నేను పుట్టుకతోనే క్రైస్తవుణ్ణి కాబట్టి నాకు రక్షణ ఉంది, దేవుని దగ్గరికి నేను పోగలను అనేటటువంటి ఫాల్స్ కాన్ఫిడెన్స్, తెలుగులో తప్పు ధైర్యము, that is called false confidence. It is a false idea of salvation. రక్షణ లేనప్పుడు రక్షణ ఉంది అనుకోవడము చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవుణ్ణి. మనసు ఎట్ట మాట్లాడుతుంది నీతోటి? నువ్వు చిన్నప్పటి నుంచి క్రైస్తవుడు కదమ్మా, నువ్వు చిన్నప్పటి నుంచి క్రైస్తవుడు కదరా, నువ్వు చర్చికి పోతున్నావు కదరా, నువ్వు చందా ఇచ్చావు కదరా, మీ నాన్నోళ్ళు మీ అమ్మోళ్ళు క్రైస్తవులు కదా, నువ్వు పుట్టకే క్రైస్తవుడు కదా, నువ్వు ఎందుకు నరకంలోనికి పోతావు? ఇది లాజిక్, ఇది తర్కం. నువ్వు ఆత్మ మూలముగా క్రీస్తు ప్రభువులో తిరిగి జన్మించితేనే తప్ప నువ్వు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించలేవు. ఆ తిరిగి జన్మించిన అనుభవం అనేటటువంటిది నీకు అత్యంత కీలకమైనటువంటిది. అది ఒక అనుభవం అంతే, సింపుల్గా దాన్ని ఎవడు ఏం చేయలేడు అంతే. ఆ అనుభవం నీకు వచ్చినప్పుడు నీకు తెలిసి నీ హృదయంలో నేను రక్షించబడ్డా. మీ పాస్టర్ గారు చెప్పాల్సినటువంటి అవసరం లే, మీ బిషప్ గారు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లే, నీకెవరో కన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లే. నీలో ఉండేటటువంటి పరిశుద్ధాత్మ నూటికి నూరు పాళ్ళు you are a child of God, నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు దేవుని యొక్క కుమార్తెవి అని నీ అంతరంగంలో సాక్ష్యము చెప్తూ ఉంటాడు. అది తిరిగి జన్మించినటువంటి అనుభవం. తిరిగి జన్మించినట్టు దాన్ని ఎవడు కూడా కొట్టేయలేడు. అది వచ్చినప్పుడు you know, నీకు తెలుసు, నీకు నీ దేవుడిని నువ్వు ఎరుగుదువు, నీ దేవుడికి నువ్వు పరిచయము. కాబట్టి ఎప్పుడు కూడా ఫాల్స్ కాన్ఫిడెన్స్. నేను కోయర్లో పాట పాడాను, చర్చిలో సంఘ పెద్దని నేను, I'm president of, I'm a treasurer, I'm this and I'm that అనేటటువంటి వాటి మీద సాల్వేషన్ అనేటటువంటి దాన్ని, రక్షణ అనేటటువంటి దాన్ని కట్టుకోవద్దు. Don't build your salvation on these false assumptions. దాని మీద కట్టుకోవద్దు. దేవుని యొక్క వాక్యం ద్వారా, ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని ఆధారంగా చేసుకుని నీకు వచ్చినటువంటి అనుభవం ద్వారా నువ్వు కట్టుకో. దేవుని యొక్క బైబిల్లో, మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో వాక్యానికి అత్యంత ముఖ్యమైనటువంటి విలువ ఉంది, అనుభవం కూడా ఉంది. Experience also matters and you know in your heart. నీకుండేటటువంటి సమాధానం, నీకుండేటటువంటి సంతోషము, నీకు ప్రార్థన చేయాలనేటువంటి కోరిక, దేవుని యొక్క వాక్యం పట్ల ఉండేటటువంటి ప్రేమ, దేవుని బిడ్డల పట్ల ఉండేటటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా నీ హృదయంలో నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నీకు చూపిస్తూ ఉంటాయి. విషయం ఏంటి అంటే అండి, జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పదాన్ని నువ్వు పట్టుకోవాలి ఈ దినాన. ఇక్కడ నుంచి వదిలి వెళ్ళిపోయే ముందు ఇక్కడ నుంచి వదిలి వెళ్ళిపోయే ముందు నువ్వు ఒక ముఖ్యమైనటువంటి పదాన్ని పట్టుకోవాలా. అది ఆ ముఖ్యమైనటువంటి పదము, ఆ ముఖ్యమైనటువంటి వాక్యము మరణానికి జీవానికి ఎంత తేడా ఉందో అంత తేడా నీ జీవితంలో తీసుకొస్తుంది. It has a cosmic significance. అంటే నిత్యత్వానికి నీ జీవితంలో మార్పుని తీసుకొచ్చేటటువంటి పదం అది. ఇతను నరకంలో ఉన్నప్పుడు, లేదంటే ఆ ప్రదేశంకి వెళ్ళినప్పుడు ఆయన ఒక చిన్న వాక్యము దేవుని అన్నాడంట, పూర్తిగా మనస్ఫూర్తిగా, లార్డ్ ఫర్గివ్ మీ, దేవా నన్ను క్షమించు. ఇది మామూలు ప్రార్థన కాదు, అంతరంగంలో నుంచి, కడుపులో నుంచి, పేగుల్లో నుంచి బయటకు వచ్చేటటువంటి మాట ఇది. ఆ forgive me, forgive me, forgive me అనేటటువంటిది చూడండి, పరలోకానికి నరకానికి ఎంత తేడా ఉందో తేడా చూపించేసేది. దానివల్ల ఆ ఒక్క మాట. నేను ఈ దినమున నీతో చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే అండి, ఈ దినమున నువ్వు యేసు ప్రభుని ఎరుగున్నావో లేదో నాకైతే తెలియదు, కానీ ఒక మాట మాత్రం చెప్తాను. నేను ఇందాక చెప్పాను, దేవుడు తన కుమారుణ్ణి నీ కోసం పాపంగా సిలువ మీద వేలాడదీసి నీకు ఆయన పాప క్షమాపణ ఉచితంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన తన నీతిని కనపరుచుకుంటూ ఉన్నాడు, తన నీతిమంతుని బయలుపరుచుకుంటూ నిన్ను క్రీస్తులో నీతిమంతులుగా తీరుస్తున్నాడు. రెండు విషయాలండి, అద్భుతమైనటువంటి విషయం. దాన్ని వివరించాలంటే చాలా టైం పడుతుంది. తాను నీతిమంతుడుగా ఉంటూ నిన్ను నీతిమంతుడిగా తీర్చాలి. నువ్వు పాపం చేసావు, ఎట్లా సాధ్యం? అదే సిలువలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి విషయం. ఆ యేసు దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా, అయ్యా నా పాపాన్ని క్షమించు, నా జీవితంలో పాపం ఉంది, నా జీవితంలో దోషం ఉంది, నీ దృష్టికి నేను అతిక్రమములు చేసినటువంటి వాడిని, నన్ను క్షమించు దేవా అని చెప్పి నీ హృదయ అంతరంగంలో నుంచి, నీ కడుపులో నుంచి మాటలు పెళ్ళుబికి వచ్చి యేసు దగ్గర చెప్తే దేవుడు నీ పాపాలని క్షమిస్తాడు. దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడు, నీ జీవితాన్ని ఆయన మారుస్తాడు. కానీ నువ్వు ఆ మాట చెప్పకుండా మనస్ఫూర్తిగా నువ్వు పై పైన పై పైన పై పైన నేను చర్చికి పోతున్నా, నేను చందా ఇస్తున్నా, నేను సంఘ ప్రెసిడెంట్ని, నేను సంఘ ట్రెజరర్ని, మేము పుట్టినప్పటి నుంచి క్రైస్తవులము, నన్ను క్రైస్తవుడు కాదు అని చెప్పగలిగినటువంటి వాడు ఎవడు అనేటటువంటి ఫాల్స్ అజంప్షన్లు, అటువంటి ఆర్గ్యుమెంట్లు నువ్వు ఉన్నావనుకో, క్షమాపణ అనేటటువంటి నీ దగ్గరికి రాదు. నేను ఈ దినమున మీ ముందు నిలబడి చెప్తున్నానంటే కారణం ఏమిటి అంటే, అప్పుడు ఎప్పుడో చేసినటువంటి అత్యంత అల్పమైనటువంటి ప్రార్థనది, పెద్ద ఘనమైనటువంటి ప్రార్థన ఏమి కాదు, కానీ నిజంగానే చేశా, దేవుడు మార్చాడు. ఈ దినం ఇక్కడి నుంచి పోయేటప్పుడు నువ్వు ఆ మాట యేసుతో చెప్పు, అయ్యా నా జీవితంలో పాపం ఉంది, నన్ను క్షమించు. సమర్థించుకునే దానికి ట్రై చేయకు. ఈ దినమున దేవుడి సన్నిధిలో, ప్రభువా నీ కుమారుడు నా కోసం చనిపోయాడు, ఆయన నువ్వు కరుణాధారంగా బయలుపరచావు, ఆయన నాకు సమాధానంగా బయలుపరచావు, ఆయన నేను నా హృదయంలోనికి స్వీకరిస్తున్నా, నా పాపం నుంచి నన్ను విడిపించు, నన్ను మార్చు, నా జీవితాన్ని మార్చు, నా జీవితాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నా యేసయ్యా, నన్ను క్షమించు, నా జీవితంలో పాపం ఉంది యేసయ్యా, నా పాపం నుంచి నాకు విడుదల కలిగించే యేసయ్యా, నన్ను పరిశుద్ధాత్మతో నింపు యేసయ్యా, యేసయ్యా అని చెప్పి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా యేసయ్యా అని చెప్పి ఈ దినమున ఆయన నీ హృదయంలోనికి తీసుకో. అంతకంటే గొప్ప దీవెన నీ జీవితంలో ఇంకేదీ లేదు.